హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం చికెన్ చీకులు తయారు చేసుకుందాం. వర్షాకాలం కదండి, వర్షం పడుతూ ఉంది. ఇలా వేడివేడిగా చికెన్ చీకులు తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలాగో చూద్దాము. ముందుగా నేను రెండు కేజీలు చికెన్ తీసుకున్నా. ఇది శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇందులోకి కావాల్సిన మసాలాలు అల్లం వెల్లుల్లి, యాలకులు, లవంగాలు, చిన్న చెక్క ముక్క, కొన్ని మిరియాలు. ఇదంతా మసాలా చేసుకుందాం. ఒక రెండు నిమ్మకాయలు కూడా. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. ఇందులోకి పసుపు, రెండు స్పూన్ల సాల్టు, అలాగే ఒక నాలుగు స్పూన్ల కారం. రెండు కేజీలు కదా, కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసి పెట్టుకోవాలి. నిమ్మకాయలు కూడా రెండు పిండేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసేయాలి. కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి. ఇప్పుడు ఇదంతా చికెను ఇలా పుల్లలకి గుచ్చేసి పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నది మొత్తం ఇలా గుచ్చేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బొగ్గుల మీద కాల్చుకోవాలి. నిప్పులు రెడీ అయిపోయినాయి, సెగొచ్చేసింది. ఇప్పుడు పెట్టేసుకొని ఇవన్నీ చక్కగా బొగ్గుల మీద కాల్చేద్దాం. అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టేసేయాలి. దీనిపైన ఆయిల్ కొంచెం రాస్తూ ఉండాలండి. ఇలా ఆయిల్ కొంచెం కొంచెం లైట్గా పూస్తూ బొగ్గుల మీద కాలనివ్వాలి. టేస్ట్ అయితే సూపర్, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది.
ఇలా చక్కగా పక్కకి తిప్పుతూ కాల్చాలి. అన్నీ ఇలా కాల్చేసుకుందాం. ఆయిల్ కొంచెం రాసుకుంటూ కాలనివ్వాలి. ఇలా కాలనీ అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని మిగిలినవి కూడా కాల్ చేసుకుందాం. అయిపోయినాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగున్నాయో. టేస్ట్ అయితే సూపర్, చెప్పే పనే లేదు. ఉల్లిపాయ నిమ్మకాయ నిమ్మకాయతో తినేస్తే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి friends. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.